This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to 4 Sides TV. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కలుషిత నీరు, పాత సూరారం గ్రామంలో 9 మందికి అస్వస్థత. రైతులు ప్రతిపక్షాల మాటలు విని మోసపోవద్దు, రుణమాఫీ చేసి తీరుతామన్న కుంభం శ్రీనివాసరెడ్డి. అక్టోబర్ 4న శ్రీవారి బ్రహ్మోత్సవాలు, భారీ ఏర్పాట్లు చేస్తున్న టీటీడీ. చిత్తూరు జిల్లాలో అక్రమ బియ్యం పట్టివేత, 10 టన్నుల ఎఫ్సీ రైస్ స్వాధీనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాత సూరారం గ్రామంలో కలుషిత నీరు తాగి 9 మంది అస్వస్థతకు గురయ్యారు. వారిని హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ నీరు తాగడంతో వాంతులు, విరోచనాలు అయినట్లు స్థానికులు తెలిపారు. మిషన్ భగీరథ పైప్ లైన్ నీటితోనే ఇలా జరిగిందని స్థానికులు వాపోతున్నారు.
పాతసూరారం కోయగుంపు అక్కడ మొత్తం రోగాలు వచ్చి మొత్తం అందరూ హాస్పిటల్కి వస్తారు. నైట్ అయితే చాలా మంది ఖమ్మం వెళ్ళిపోయారు.
ఏమైంది?
వాంతులు, విరోచనాలు, జ్వరం.
ఎంతమంది ఉన్నారు?
ఇప్పటికే రాత్రి వరకు అయితే 13 మంది దాకా వచ్చారు.
రఘునాథ్ అని నేను ఇక్కడ పాల్వంచ సిహెచ్సిలో వర్క్ చేస్తున్నాను. నిన్న నైట్ మన దగ్గరికి ఒక 9 మెంబర్స్ వాంతులు విరోచనాలు కంప్లైంట్స్తో వచ్చారు. వాళ్ళందరూ వీక్గా కూడా ఉన్నారు. అందులో కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక 50 ఇయర్స్ పెద్ద అతన్ని తీసుకొని వచ్చారు. అండ్ బాగా మరీ ఎక్కువ వాంతులు విరోచనాలతో ఉన్నారు, డీహైడ్రేట్ అయిపోయి ఉన్నారు. ఇది ఇప్పుడు అతన్ని అయితే స్టేబుల్ చేసి కొత్తగూడెంకి పంపించాము. మిగిలిన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. దీనికి కారణం మోస్ట్ ప్రాబబ్లీ వాటర్ కలుషితం వల్లనే అయి ఉండొచ్చు. వాళ్ళు చెప్పడం అయితే ఒక ఫంక్షన్కి వెళ్ళామని చెప్పారు, కానీ అందులో కొంతమంది ఫంక్షన్కి వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారు. మోస్ట్ ప్రాబబ్లీ అయితే వాటర్ ఇన్ఫెక్షన్ వల్లనే అయి ఉండొచ్చు.
సంక్షేమ వసతి గృహాల్లో పారిశుద్ధ్య లోపంపై ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఆందోళన చేపట్టింది. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడించి నిరసన చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయ ప్రధాన గేటు ముందు బైఠాయించి నినాదాలు చేశారు. ఈ మేరకు మున్సిపల్ కార్పొరేషన్ అసిస్టెంట్ కమిషనర్కు విద్యార్థి సంఘం నాయకులు వినతిపత్రం అందజేశారు.
ఏర్పాటు చేయాలి హాస్టల్ హెల్త్ క్యాంపులు వెంటనే. ఏర్పాటు చేయాలి ప్రభుత్వ హాస్టల్లో హెల్త్ క్యాంపులు వెంటనే. హాస్టల్లో చెత్తను వెంటనే తొలగించాలి. హాస్టల్లో చెత్తను వెంటనే. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. జిందాబాద్, జిందాబాద్.
ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్స్ కానీ, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులు ఇవాళ విషజ్వరాలు బారిన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో ఉన్నట్టు పేరుకుపోయినటువంటి చెత్తని ఇప్పటికీ తొలగించకపోవడం వలనే విద్యార్థులు వివిధ రకాల అనారోగ్య బారిన పడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ జిల్లాలో కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఇవాళ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఖమ్మం ఒకటే విద్యారంగానికి అభివృద్ధి చెందుతున్నటువంటి నగరంగా ఇవాళ పేరొస్తున్న తరుణంలో ఇవాళ వాజేడు, చర్ల, మణుగూరు, సత్తుపల్లి, అశ్వారావుపేట నుంచి ఇవాళ ఎడ్యుకేషన్ హబ్గా ఉన్నటువంటి ఖమ్మానికి విద్యార్థులను తీసుకొచ్చి సంక్షేమ హాస్టల్లో జాయిన్ చేపించి ఇక్కడ విద్యార్థులు చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఇవాళ మనిషి ఎత్తు లోతులో ఉన్నటువంటి గడ్డిని కూడా, గడ్డిని పిచ్చి రొట్టని చెత్త చెదారం ఉన్నా సరే ఇవాళ పారిశుద్ధ్యం లోపం వలనే ఇవాళ విద్యార్థులకు శాపంగా మారుతున్నటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. ఒకవైపు వర్షాకాలం ప్రారంభమైంది, ప్రారంభమై 2 నెలలు గడుస్తుంది. కనీసం ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ జిల్లాలో కమిషనర్ గారు కనీసం ఒక్క సంక్షేమ హాస్టల్ను కూడా ఇవాళ విజిట్ చేసినట్టు పరిస్థితి లేదు. విజిట్ చేయకపోవడం కాకుండా ఇంకా ఈ చెత్త రొట్టెను మొత్తం కూడా తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ వైపుగా ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు ఎందుకు అడుగులు వేయట్లేదని చెప్పేసి అని ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వాటర్ కూడా మంచినీటి సౌకర్యం కూడా ఇవాళ కలుషితమైంది. ఇవాళ కలుషితమైనటువంటి వాటర్ తాగడం వల్ల, మంచినీళ్ళు తాగడం వల్ల ఇవాళ విద్యార్థులు కూడా అనేక విధంగా వామిటింగ్స్, మోషన్స్ అయ్యే పరిస్థితి ఇవాళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఇవాళ సంక్షేమ హాస్టల్స్ ఉన్నటువంటి విద్యార్థులకి మంచినీటి సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అని తదితర డిమాండ్లతో ఇవాళ మున్సిపల్
నల్గొండ జిల్లా అవంతిపురం గిరిజన గురుకుల పాఠశాలను tribal welfare principal secretary Sharath ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదుల్లో తిరిగి విద్యార్థులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉపాధ్యాయులు హాజరు రికార్డులను, డైనింగ్ హాల్ పరిసరాలను ఆయన పరిశీలించారు. సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. విధి నిర్వహణలో అలసత్వం వహిస్తే సహించేది లేదని, ఇప్పటికైనా పద్ధతి మారకపోతే సస్పెండ్ తప్పదని హెచ్చరించారు.
రెసిడెన్షియల్ గిరిజన సంక్షేమ శాఖ యొక్క గురుకుల పాఠశాలని రెసిడెన్షియల్ స్కూల్ని తనిఖీ చేయడం జరిగింది. టీచర్లలో కొంచెం అలసత్వం ఉంది. 7 మంది టీచర్లు సీఎల్లో ఉన్నారు. అంతమందిని ఇవ్వకూడదు సీఎల్గా. వాళ్ళ యొక్క క్లాసెస్ కూడా సరిగా అడ్జస్ట్ చేయలేదు. బట్ వాళ్ళ కొంచెం వార్నింగ్ చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళు చెప్పడం జరిగింది. మళ్ళీ ఇలాంటి రిపీట్ కావాలని చెప్పడం జరిగింది. రెండవది, ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఇది కూడా డైనింగ్ది కూడా చూసాం. కూరగాయలు మెనూ పాటించడం లేదని దృష్టిలో వచ్చింది. ఆ కాంట్రాక్టర్ని కూడా యాక్షన్ తీసుకోమని ప్రిన్సిపాల్ చెప్పడం జరిగింది. జేసీ గారు కూడా నేను మాట్లాడతారు. అదేవిధంగా ఖచ్చితంగా మెనూ పాటించాలని డిప్యూటీ వార్డెన్కి హెచ్చరణ చేయడం జరిగింది. మళ్ళొకసారి రిపీట్ చేస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని జరిగింది. అదేవిధంగా పిల్లలతో కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది. They are also very satisfied. But కొంత ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. సో అక్కడక్కడ చిన్న చిన్న ల్యాప్సెస్ ఉన్నాయి. ఆ ల్యాప్సెస్ కూడా వాళ్ళకు అందరికీ ప్రిన్సిపాల్స్కి, వైస్ ప్రిన్సిపాల్కి చెప్పడం జరిగింది. సో ఫుడ్ కూడా నేను టేస్ట్ చేయడం జరిగింది, బాగానే ఉంది. సాంబార్ కూడా బాగానే ఉంది. కర్రీ ఇప్పుడు వండుకో.
రుణమాఫీ విషయంలో రైతులు ప్రతిపక్షాల మాటలు విని మోసపోవద్దని నల్గొండ జిల్లా డీసీసీబీ ప్రెసిడెంట్ కుంభం శ్రీనివాసరెడ్డి అన్నారు. అర్హులైన ప్రతి రైతు రుణమాఫీకి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన తెలిపారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు వంటి టెక్నికల్ సమస్యలు అధిగమించడానికి నోడల్ అధికారులను ప్రభుత్వం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ప్రతిపక్షాలు అనవసరమైన రాద్ధాంతం చేస్తూ ప్రజలను, రైతులను పక్కదారి పట్టిస్తున్నాయని విమర్శించారు.
మిత్రులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశం ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం దానికి కట్టుబడి ఉండి 3 విడతలుగా ఇప్పటికీ రుణమాఫీ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని చిన్న చిన్న టెక్నికల్ సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించడంలో భాగంగానే ప్రభుత్వం నోడల్ అధికారులను కూడా నియమించి ఆ టెక్నికల్ సమస్యలు ఏమైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా అధిగమించి ఈరోజు ఉన్న మిగిలిన రైతులందరూ కూడా రుణమాఫీ అయ్యే విధంగా కార్యాచరణ చేపడతా ఉన్నారు. అయినప్పుడు కూడా ప్రతిపక్షాలు వాళ్ళ అత్యుత్సాహంతో రోడ్లెక్కి ధర్నాలు చేసి అనేక రాజకీయాలు చేయాలని చెప్పేసి అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులారా, ముఖ్యంగా మా ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట కట్టుబడి ఉంది. అందులో అనుగుణంగానే ఈరోజు రాష్ట్రంలోనే అత్యధికంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు అత్యధికంగా రుణమాఫీ రావడం జరిగింది. కొన్ని చిన్న చిన్న సమస్యలు, టెక్నికల్ సమస్యలు వచ్చిన మాట వాస్తవం. రేషన్ కార్డులు తప్పు ఉండడం కానివ్వండి, ఆధార్ కార్డుకు రేషన్ కార్డుకు లింక్ లేకపోవడం వల్ల కానివ్వండి, లేకపోతే ఆధార్ కార్డులో పాస్బుక్లో తప్పుడు వేరే వేరే పేర్లు ఉండడం వల్ల కానివ్వండి, బ్యాంక్ కొందరు అధికారులు లిస్టు పంపించకపోవడం వల్ల కూడా ఈరోజు ఈ రుణమాఫీ విషయంలో కొంత జాప్యం కొందరికి జరుగుతున్న మాట వాస్తవం. దాన్ని అధిగమించడానికే ఈరోజు ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేసి ప్రభుత్వం రేషన్ కార్డు లేని వాళ్లకు ఆధార్ కార్డు కానివ్వండి, రేషన్ కార్డు లేని వాళ్లకు ఇంకోటి డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, ఇంకో ఐడి కార్డు ఏదైనా చూసుకొని దానికి అనుగుణంగా రుణమాఫీ అయ్యే విధంగా కుటుంబ పరంగా కూడా సర్వే చేసి ఈరోజు ఈ రుణమాఫీని పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మిత్రులారా, ఇప్పటి వరకు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈరోజు 3,37,779 మందికి గాను ఈరోజు 2,810 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు రుణమాఫీ కావడం జరిగింది. 2,810 కోట్లు అనేది తెలంగాణ రాష్ట్రంలోనే ఇప్పటివరకు రుణమాఫీ అయిందంటూ ఉమ్మడి నల్గొండ జిల్లా ముందుందని.
భువనగిరి మున్సిపాలిటీలో 17 దేశాలకు చెందిన 33 సభ్యుల ప్రతినిధుల బృందం పర్యటించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో డంపింగ్ యార్డులపైన బృందం అధ్యయనం చేసింది. భువనగిరి మున్సిపాలిటీ నిర్వహిస్తున్న చెత్త సేకరణ, కాంపోస్టు తయారీపైన క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు.
Government of India, thanks to EPTRI, ITEC, this has been a great opportunity. 17 different countries, 17 different nationalities joined together to learn about new technologies on how to reduce the waste on our environment. This is only one world that we have. We all live in it, so we better protect it the best way possible. This has been a great experience for us. We have seen new techniques to apply on our countries on how to reduce and reuse and recycle different type of waste. So once more, thank you all for the opportunity that you have given us. It has been a great experience, and we hope to learn more from you on the following days. Thank you so much.
सभी को प्रणाम। मैं मॉरिशस से आई हूँ, हिंद महासागर में स्थित है और हम एप्री की कोर्स आईटेक से आए हैं और तेलंगाना के गवर्नमेंट को बहुत बहुत शुक्रिया अदा करते हैं, कृतज्ञ करते हैं कि हमें इस प्रोग्राम में बुलाया और अच्छी यहाँ की व्यवस्था भी बहुत अच्छी है। सोर्स सेग्रीगेशन से लेकर कंपोस्टिंग से लेकर लीचेट ट्रीटमेंट प्लांट में हमने सब विज़िट कर लिया है और सब बहुत बेस्ट हैं इंडिया की टेक्नोलॉजी। और जितने भी पार्टिसिपेंट हैं 17 देशों से आए हैं, केन्या, मालावी, वियतनाम आदि आदि देशों से आए हैं। तो सभी की तरफ से हम तेलंगाना गवर्नमेंट को बहुत बहुत शुक्रिया करते हैं, कृतज्ञता अर्पित करते हैं और यही आशा करते हैं कि हमेशा पार्टिसिपेंट को ऐसे ही बुलाएंगे और दूसरे देशों में अपना जो
హైదరాబాద్లో నాగార్జునకు చెందిన కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతతో దాని గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి నెలకొంది. అందులో అద్దె 25 లక్షల నుంచి 50 లక్షల వరకు ఉంటుందని సమాచారం. ఇందులో 37,000, 27,000, 7,000, 5,000 చదరపు అడుగుల విస్తీర్ణంతో 4 హాళ్లు ఉంటాయి. ఫ్యాషన్ షోలు, వార్షిక వేడుకలు, వివాహాలు, గెట్ టుగెదర్ పార్టీలు ఇందులో జరుపుకుంటారు. ఇక్కడ ఎకరా భూమి 100 కోట్ల విలువ చేస్తుందని సమాచారం. అక్టోబర్ 4న ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. అదే రోజు సీఎం చంద్రబాబు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. 12వ తేదీ వరకు నిత్యం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల, రాత్రి 7 గంటల నుంచి 9 గంటల మధ్య స్వామివారికి వాహన సేవలు ఉంటాయని అన్నారు. అలిపిరి పాత చెక్పోస్ట్ శ్రీవారి మెట్టు వద్ద పార్కింగ్ స్థలం కేటాయించినట్లు తెలిపారు. 8వ గరుడ సేవ రోజు కనుమదారుల్లో ద్విచక్ర వాహనదారులను అనుమతి ఉండదన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయంలో పలు అర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలు రద్దు చేస్తున్నామన్నారు. కాటేజీ దాతలకు కూడా గదులు కేటాయింపు ఉండదు. తిరుమలలో గదులు లభ్యత తక్కువగా ఉన్నందున భక్తులు తిరుపతిలోనే బస చేయాలని ఈవో వివరించారు. చిత్తూరు జిల్లా నాగమంగళం వద్ద అక్రమంగా తరలిస్తున్న 10 టన్నుల ఎఫ్సీ బియ్యాన్ని స్పెషల్ బ్రాంచ్ పోలీసులు పట్టుకున్నారు. అరగొండ నుండి బంగారుపేటకు లారీలో తరలిస్తుండగా పట్టుబడినట్లు పోలీసులు తెలిపారు. 3 లక్షల విలువైన బియ్యం స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. డ్రైవర్, క్లీనర్ను అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.
This program is sponsored by Thrill City Hyderabad.